నమస్తే అండి, Manainti Thota స్వాగతం. నా పేరు ఝాన్సీ. నేను ఎండాకాలం చివరిలో విత్తనాలు వేశాను. ఇప్పుడు అవన్నీ కాపుకి సిద్ధంగా ఉన్నాయి. నా మొక్కలు ఎలా ఉన్నాయో చూపిస్తాను.
గోరు చిక్కుళ్ళు అండి, నేను మే నెలలోనే వేసాను, ఎండలో ఉండగానే వేశాను. మళ్ళీ వర్షాలకి పడిపోతాయి, అసలే డెలికేట్ కదా అని వేసాను. అయితే చాలా బాగా ఎదిగిపోయినాయండి. అయితే పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి కదా, అవన్నీ కట్ చేసేసాను. ఇట్లాగా పెద్ద ఆకులు వస్తాయి కదా, ఈ బలమే ఈటిగా తీసేసుకుంటుందని చెప్పి ఇవన్నీ కట్ చేసేసాను. కట్ చేసి ఎండ తగలాలి కాబట్టి ఇట్లాగా మంచిగా ఇప్పుడు పూత స్టార్ట్ అయింది, పూత వస్తుంది ఇప్పుడే. ఇదిగోండి, ఇది కట్ చేస్తాను ఆకు, ఇక పూత వస్తుంది ఇలాగా. చూసారా, పసుపు నేను మార్చి చివరిలో వేశాను కదా, నేను మే నెలలో కాదు మార్చిలోనే వేసాను. నేను మార్చిలో వేయబట్టి నాకు వర్షాలకి పసుపు దుంప లోపల చక్కగా ఊరి మొలకొచ్చింది. అదే వర్షాకాలం వేస్తే కుళ్ళిపోతున్నాయి. చాలామంది ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఇది చూసారా పసుపు మొక్కలు ఎంత బాగా వచ్చినాయో, అసలు కనబడట్లేదు, దారి లేకుండా అయిపోయింది, అంత బాగా ఎదిగినాయి. ఈ గోడమ్మట వేసాను కదండి లకడంగ పసుపు, ఈ లకడంగ పసుపు కూడా చాలా బాగా ఎదిగినాయి. దాని ముందు మిర్చి వేసాను అన్నమాట, ఇట్లాగా బకెట్లో అలా మిర్చి వేసాను. ఇదేమో టమాటా థర్మకోల్ బాక్స్లో వేసాను. ఇక పసుపుకి దారి వెళ్ళడానికని కొద్దిగా ఒక బాక్స్ తీసేసాను ఇక్కడ, నేను కలుపు వస్తే తీయాలి కదా అలాగని. ఇదంతా టమాటా అనమాట, టమాటా నారు ఇదంతా వేసాను. నేను నారు పోసుకొని వేసిన మొక్కలు అన్నమాట ఇవన్నీ. ఇక్కడ కూడా థర్మకోల్ బాక్స్లో వేసాను. ఇవి కస్తూరి పసుపునే అని వేసాను. మరి ఎట్లా ఉంటుందో, దుంప రెండింటికి ఒకలా ఉందండి. ఇదిగోండి బకెట్లో వేసిన పసుపు చక్కగా వస్తుంది చూసారా. ఇదంతా నాకు మంచిగా పెద్ద మొక్కలు రెడీ అయిపోయినాయి. ఇవి చూసారా, ఈ బకెట్లు అన్నీ 40 బకెట్లు వేసాను అన్నాను కదా. ఈ 40 బకెట్లో చక్కగా నాకు పసుపు అంతంత హైట్ వచ్చేసినాయి, అడుగు దాటి వచ్చినాయండి ఇవన్నీ. ఇదంతా పసుపు అన్నమాట. ఈ సంవత్సరం కాస్త ఎక్కువ వేసాను, దానివల్ల చాలా బాగా వస్తున్నాయి. పసుపుకి చూసుకోకర్లేదండి, చాలా బాగా వస్తాయి. కానీ వర్షాలకి రఫ్మని ఎదిగిపోయినాయండి ఇవన్నీ. ఇదంతా పసుపు వనం ఇంతవరకు ఇట్లా ఇదంతా చక్కగా చూడడానికి చాలా గ్రీనరీగా ఉంది. ఈ దూరం నుంచి బకెట్లు కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయి. సీతాఫలం వేసాను డ్రమ్లో, పెద్దగా ఈ సంవత్సరం బాగా పెద్దగా అయింది, కాయలు కూడా ఉన్నాయండి. ఇదొక కాయ ఉంది, ఇదొక కాయ. ఈ టైర్లో చుక్కకూర వేశానండి, చాలా మంచిగా పెరుగుతుంది. ఇదిగోండి, ఇదేమో పాలకూర. ఇది చింతచిగురు మొన్న కట్ చేశాను, మళ్ళీ చక్కగా పెరుగుతుంది. వైట్ అయిపోతుందంటే ఎప్సమ్ సాల్ట్ వాటర్ ఇస్తే ఇంకా మళ్ళీ గ్రీనిష్గా తయారవుతుంది. వర్షాలు ఎక్కువ ఉన్నాయి కదా, అందువల్ల ఇట్లాగా తెల్లగా అవుతుంది.
ఇదిగోండి ఈ థర్మకోల్ బాక్స్లో నేను ఇదిగోండి చూడండి కాయ చూడండి ఎంత బాగుందో. అప్పుడే కాయలు రెడీ అయిపోతున్నాయి ఈ విధంగా. ఇంకా పర్పుల్ లాంగ్ బీన్స్ ఇవి, ఇదేమో గ్రీన్ లాంగ్. ఇట్లాగా ఈ 3 బాక్సులో వేసానండి. మంచిగా కాయలు రెడీ అవుతున్నాయి, వస్తున్నాయి, ఇప్పుడే వస్తున్నాయి స్టార్టింగ్. ఇట్లాగా ఇలా పందిరికి ఇలాగా అల్లుకుందనమాట. ఇట్లా అల్లుకుంది, ఇట్లా వస్తుంది. బీరపాదు ఈ డ్రమ్లో వేసానండి. ఇదిగోండి చక్కగా పెరిగింది, అన్ని పోషకాలు అందుకొని. చూసారా పిందులు ఎంత పొడుగు ఉన్నాయో, బీర పింది ఇది ఎంత పొడుగుందో. ఇది పొడుగు విత్తనం అనమాట. చాలా బాగా మంచిగా వస్తున్నాయి. ఇదిగోండి ఇది కాయ, చాలా పొడుగు విత్తనం అనమాట. అందువల్ల అంత మంచిగా వస్తుంది. చూసారా పిండి అనమాట. పిండి ఎంత లావుగా ఉంది, పొడుగ్గా ఉందంటే మనకి కాయ చాలా పొడుగు విత్తనం అనమాట. ఇది చాలా మంచి విత్తనం. నేను నా గార్డెన్లోనే సేకరించి వేసిన విత్తనం అనమాట ఇది. ఇది కూడా గ్రో బ్యాగ్లో వేసానండి. 4x2 grow బ్యాగ్లో వేసాను. ఇది కూడా ఒక విత్తనం మంచిగా పెద్దది వచ్చింది. చూసారా, ఇదిగో కాయ, ఈ పెద్ద సైజు కాయలు ఇవి. అక్కడలాగే పొడుగు విత్తనం ఇది, చిన్న విత్తనం కాదు. అయితే పొడుగు ఒకటి ఉంది దీంట్లో, చిన్నగా పొట్టిగా ఉన్నది కూడా ఉంది. ఇదిగోండి ఇట్లాగా, ఇది చిన్న కాయ అనమాట. ఇట్లాగా ఇది కూడా మంచి విత్తనం, పొడుగు విత్తనం అనమాట. ఇదిగోండి చూసారా, పిందే ఎంత పొడుగుగా ఉంటే కాయ చాలా పొడుగు వస్తుంది. ఇదిగోండి ఈ సంవత్సరం చాలా బాగా వచ్చినాయి కాయలు. ఇదిగోండి ఇది కూడా ఇక్కడ కూడా ఒక పొడుగు విత్తనం పడింది. చాలా మంచిగా వస్తున్నాయి కాయలు. ఇదిగోండి ఇదిగోండి కాయలు బాగా ఈ సంవత్సరం చిన్న పాదు చిన్నగానే ఉంది కానీ కాయలు మాత్రం చాలా మంచిగా తయారవుతున్నాయి. విత్తనం మంచిగా వేసాను. తర్వాత ఎరువులు అవి వేసి పెట్టడమే, ఎరువులు అవి వేసి పెట్టాను కదా, అందువలన ఎంత మంచిగా వస్తున్నాయి. చూసారా పిండి ఎంత పొడుగుందో. ఇదేంటి బీరపాదు ఈ సంవత్సరం చాలా మంచిగా వస్తుంది. ఇదిగోండి బెండ నేను ఈ గ్రో బ్యాగ్స్లో వేశాను. మొన్న పెద్ద పెద్ద ఆకులన్నీ కట్ చేశాను, అయినా చక్కగా పెద్దగా రెడీ అయిపోయింది. తర్వాత చక్కగా ఇదిగోండి పూత వస్తుంది, మంచిగా వస్తుంది. పైన చిగురు కట్ చేస్తే స్టెమ్స్ బాగా వస్తున్నాయి, పొలవలు ఎక్కువ వస్తాయి. ఇదిగోండి పిండి పడుతుంది, ఎర్రబెండ అనమాట. ఎర్రబెండ విత్తనం ఒకటి ఉండి ఉంటుంది, అందుకే ఇది ఒకటి ఎర్రబెండ వచ్చింది. ఇదంతా బెండ అనమాట. చూసారా ఎంత హైట్లో ఉందో, 2 అడుగుల పైనే పెరిగిపోయినాయి ఈ గ్రో బ్యాగ్స్లో వేసినాయి. తర్వాత ఇవి కూడా వంగండి, ఒక్కొక్కటి వేసాను కదా, నెల అయిందండి వేసి, చాలా బాగా పెరిగినాయి ఇవి కూడా. ఈ చామంతులు మొన్నే వేసాను, వారం కూడా అవ్వలేదు. ఇది చామంతులు.
తర్వాత మిర్చి అండి. మిర్చి నేను చాలా ఎక్కువ వేసాను. అదిగోండి ఈ విధంగా నాకు బాగానే పెరిగినాయి కూడా. ఇప్పుడు స్టెమ్స్ కట్ చేశాను పైన, మళ్ళీ పొలాలు ఎక్కువ రావాలని. ఇదిగో ఇప్పుడు అన్ని బకెట్లో చక్కగా మంచిగా ఎదిగినాయి, చాలా బాగా వచ్చింది. ఇవి కూడా గ్రీన్ పొడుగు వంగ అనమాట. ఇవి కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేసాను. ఇవి కూడా చాలా బాగా వచ్చినాయి, పెరుగుతున్నాయి. ఇవి కూడా ఒక మొక్క వేసానండి, అన్నిట్లో ఒక్కొక్కటి వేసాను. ఆ థర్మకోల్లో అయితే రెండు వేసాను, ఈ ముందున్న దాంట్లో ఒక్కొక్కటి వేసా. ఇవి కూడా మంచి చక్కగా పెరుగుతున్నాయి. ఇవన్నీ వేసి ఒక్క నెల అయిందండి. ఒక్క నెలకి చాలా బాగా పెరిగినాయి. తర్వాత సూర్యముఖి మిర్చి. సూర్యముఖి మిర్చి ఈ థర్మకోల్ బాక్స్లో 3 చొప్పున వేసాను. ఎలా ఉంటుందో ఏంటని బాగానే వచ్చినాయి. కొన్ని వచ్చినాయి, కొన్ని ఏమో ఇంకా చిన్నగా ఉన్నాయి, ఎదుగుతున్నాయి ఇంకా. మిర్చి ఇది చల్లమిరపకాయల మిర్చి అన్నాను కదా, ఇది టబ్లో వేసాను. ఇది సూర్యముఖి మిర్చి. ఇదిగోండి మల్బరీ స్టెమ్స్ గుచ్చితే చక్క నాటుకుంది, వెంటనే పూత కూడా వచ్చేస్తుంది. చాలా బాగా నాటుకున్నాయి. 4-5 కొమ్మలు స్టెమ్స్ గుచ్చాను, వర్షాలు కదా అని చక్కగా నాటుకుంది, బాగా వస్తున్నాయి. ఈ డ్రమ్లో కూడా బీర దోస వేసాను అనమాట. దీంట్లో దోసని కాకర వేసానండి. ఇది కూడా చక్కగా రెడీ అవుతున్నాయి. ఇగో దోస పిండి ఇప్పుడే పడుతుంది. తర్వాత ఇది నేతి బీర. ఇది ఇంకా నేతి బీర ఇంకా రెడీ అవ్వలేదు, ఇంకా రెడీ అవుతుంది. ఆనబ అయితే నాకు సమ్మర్ ఆనబనే వేసాను. చాలా మంచిగా కాయలు వచ్చినాయి, ఇంకా పిందులు పడతానే ఉన్నాయి. ఇదంతా దొండపాదు, నాకు చాలా కాయలు వస్తానే ఉన్నాయండి. దొండకాయలు అయితే నిన్న కూడా కోసాను, కేజీ దాకా వచ్చినాయి. ఇంకొక 4-5 రోజులు పోతే మళ్ళీ వస్తాయి కాయలు. సపోటా అండి, ఇదిగో చూసారా చిన్న చిన్న పిందులు బాగా పడ్డాయి. ఎందువల్లంటే నేను ఈ సపోటాకి నేను యూట్యూబ్లో చూశానండి. ఇలా పువ్వు చూసారా, ఇలా పువ్వు ఇచ్చుకుంది కదా, ఈ పువ్వుని కాస్త ఇట్లా ఇట్లా అనాలంట. అప్పుడు పాలినేషన్ లోపలే సెల్ఫ్ పాలినేషన్ అది లోపలే అవ్వాలి. అవ్వకపోతే పిందులు రాలిపోతాయి, పువ్వులు రాలిపోతాయి అనే ఉద్దేశంతో నేను ఏం చేస్తానంటే ఇట్లాగా ఒక 2 సార్లు అంటున్నాను. అంటే అప్పుడు పువ్వు తప్పకుండా నాకు పిందిగా మారిపోతుందండి. ఇలా ప్రతి పువ్వుని నేను చూసుకుని అంటున్నాను. అందువల్ల నాకు చాలా కాయలు వచ్చినాయి. ప్రతి కొమ్మకి ఒక్కొక్క కాయ అలాగా కనిపిస్తుందండి. ఇది చూసారా, ఈ పువ్వు ఉంది కదా, ఈ పువ్వుని ఇట్లా ఇట్లా అనాలి, ఇట్లాగా.
ఇట్లాగా చాలా కాయలు పడ్డాయి నాకు. సపోటాలు ఇదిగో చూసారా, పువ్వును అలా అన్నబట్టే చిన్న కాయ రెడీ అవుతుంది. అలాగా చిన్న కాయ రెడీ అయింది. ఇట్లాగా ప్రతి కొమ్మకి నాకు ఇట్లాగా కాయలు ఉన్నాయి. అలా చేయబట్టే కాస్త నాకు కాయలు కనిపిస్తున్నాయండి. మొన్న ఒక 5-6 కాయలు కోసాను.
చూసారు కదా, విత్తనాలన్నీ వర్షాకాలం ముందు వేశాను. ఇప్పుడు అన్నీ కాపుకు సిద్ధంగా ఉన్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.